హాయ్ ఫ్రెండ్స్, వెల్కమ్ టూ Buzzfacts-telugu. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు మన ఛానల్లో 60 షార్ట్ వీడియోలు పెట్టడం జరిగింది. ప్రతి వీడియోకి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది.
చిటికలే.
అయితే ఇప్పుడు ఫస్ట్ ఫుల్ వీడియో పెడుతున్నాను. దీనికి మీరందరూ హెల్ప్ కావాలి నాకు. అలాగే ఈ వీడియోలో అసలు నేను ఎవరు, యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేశాను, అసలు ఎన్ని రకాల facts చెప్తాను, ఎలాంటి facts చెప్పబోతున్నాను అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. నా పేరు పండు. నేను అందరిలాగే మిడిల్ క్లాస్ అబ్బాయినే. అసలు యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానంటే, నాకు చిన్నప్పటి నుంచి కొత్త విషయాలు తెలుసుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్. అలాగే ఎడిటింగ్ అంటే కూడా చాలా ఇష్టం. కొత్త విషయాలు తెలుసుకోవాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా నేను కొత్తగా నాలెడ్జ్ తెలుసుకొని చదువుకునే స్టూడెంట్స్కి కానీ, ఎంప్లాయీస్కి, అలాగే చిన్నపిల్లలకి చెప్పాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇప్పుడు యూట్యూబ్ గురించి బాగా తెలుసుకొని యూట్యూబ్లో అసలు వీడియోస్ ఎలా పెట్టాలి, థంబ్నెయిల్స్ ఎలా చేయాలి, ఇవన్నీ ముందు నేర్చుకున్న తర్వాత ఇందులోకి వచ్చాను. ఇంతకుముందు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ చేసాం, షార్ట్ ఫిలిమ్స్. అది అంతగా వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే అప్పుడు యూట్యూబ్ గురించి మనకు అంతగా తెలియదు, యూట్యూబ్ ఆల్గరిథం అవన్నీ మనకు తెలియదు. వీడియోస్ చేసేవాళ్ళం, పెట్టేసేవాళ్ళం, కానీ అంత రీచ్ వచ్చేది కాదు. అప్పుడు మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ పెట్టేవాడిని, కానీ అంత రీచ్ రాలేదు. అది చాలా ఓ 2 years gap ఇచ్చాం. 2 years gap తర్వాత యూట్యూబ్ గురించి బాగా నేర్చుకున్నాను. యూట్యూబ్లో వీడియోస్ చూసి కోర్స్ ప్లాన్ తీసుకొని వాళ్ళ దగ్గర థంబ్నెయిల్స్ ఎలా చేయాలి, యూట్యూబ్ షార్ట్స్ని ఎలా అప్లోడ్ చేయాలి, వీడియోస్ని ఎలా అప్లోడ్ చేయాలి, ఇవన్నీ నేర్చుకున్నాను. ఆల్గరిథం, హ్యాష్ ట్యాగ్స్, తర్వాత ట్యాగ్స్ ఎలా యాడ్ చేయాలని ఇవన్నీ కూడా తెలుసుకొని ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటివరకు ఛానల్ స్టార్ట్ చేసి 2 months అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 60 షార్ట్ వీడియోలు పెట్టాను. 60 షార్ట్ వీడియోస్ కూడా మంచి రీచ్ వచ్చింది. బాగుంది. ప్రతి వీడియోకి మినిమం ఇప్పుడు ఒక కొత్త యూట్యూబర్కి ఎలా ఉంటుందంటే 1K దాటితే చాలు అనిపిస్తుంది. కానీ నాకేంటంటే మొదటి నుంచే ఫస్ట్ స్టార్టింగ్ 1K, 1K నుంచి అలా 2K, 2K నుంచి 3K, అలాగా మనకి వ్యూస్ వచ్చే కొద్దీ మనకు కొంచెం బూస్టప్ అనిపించేది, నాకు ఇంకా చెయ్యాలని అనిపించేది. అలా ఇప్పటి వరకు 10K, 30K అలా దాటినవి, వాటి వల్ల ఇంకా చెయ్యాలని అనిపించేది. ఇప్పుడు ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ ఫుల్ వీడియో చేస్తున్నారు అనమాట. దానికి మీరు అందరూ సపోర్ట్ చేయాలి.
Wish all the best.
అసలు మన ఛానల్లో కంటెంట్ ఏంటంటే పేరులోనే ఉంది కదా, Buzzfacts Telugu facts. అంటే ఎటువంటి facts వస్తాయంటే హిస్టరీ, మిస్టరీ, సైన్స్, టెక్నాలజీ, తర్వాత హారర్కి సంబంధించిన interesting facts కూడా వస్తాయి అన్నమాట మన ఛానల్లో.
Wow,
మన ఛానల్లో facts సింపుల్గా సరదాగా ప్రతి వీడియోలో మీరు ఆలోచించే విధంగా 5 to 10 facts వస్తాయి. ఇప్పుడు స్టూడెంట్స్కి, facts లవర్స్కి, నాలా కొత్త విషయాలు తెలుసుకోవాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక నాలెడ్జ్ని అందించాలనే ఉద్దేశం మీద మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. మన ఛానల్లో ఈ వీడియో తర్వాత రాబోయే నెక్స్ట్ 2 వీడియోస్ కూడా సైన్స్ అండ్ హిస్టరీ గురించి రాబోతున్నాయి. తప్పకుండా చూడండి, ఎవరు మిస్ అవ్వద్దు. మన Buzzfactstelugu channel నచ్చితే Subscribe చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని ఉంచుకోండి. ఇలాంటి interesting facts weekly minimum 2-3 videos వస్తాయి, ఖచ్చితంగా మిస్ అవ్వకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీకు ఎలాంటి facts అంటే ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. ఇప్పటి వరకు ఓన్లీ షార్ట్ వీడియోస్ చూసి Subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇలా నన్ను చాలా సపోర్ట్ చేశారు. మన వీడియోస్ చాలా ముందుకు వెళ్ళడానికి కారణం కూడా వాళ్ళే. అలాగే ఇప్పటివరకు ఎవరైనా షార్ట్ వీడియోస్ చూడకపోతే ఆ ఛానల్లో వీడియోస్ చాలా బాగున్నాయి. హిస్టరీ అండ్ సైన్స్ అలాగే మిస్టరీకి సంబంధించిన వీడియోలు చాలా ఉన్నాయి, వెళ్ళి చూడండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ Subscribe చేసుకొని నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఇంక ఈ వీడియో ఎంత friends. Thank you all, bye.